హాయ్ అండి, నేను మీ హరిలత అని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నా వీడియో కనుక మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. నేను ఈరోజు మీకు బరబాటి ఫ్రై అనేది చేసి చూపిస్తున్నాను. కొంతమంది బరబాటి అంటారండి, అదే లాంగ్ beans అంటారు కదా, పెద్ద చిక్కుడు అదనమాట. ఇది మనకి రోటీలోకి అయితే చాలా బాగుంటుందండి, రైస్లోకి కూడా బాగుంటుంది. పప్పుచారు అది చేసుకున్నప్పుడు, రసం చేసుకున్నప్పుడు సైడ్ డిష్ కింద చాలా బాగుంటుంది. ఇది ఏ విధంగా అయితే చేసుకోవాలో నేను చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందు స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులోని ఒక హాఫ్ స్పూను ఆవాలు వేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా మినప్పప్పు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇది కొద్దిగా వేగిన తర్వాత ఇందులోని ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక నిమిషం పాటు అయితే మనం ఉల్లిపాయలని వేగనివ్వాలండి. అలాగే ఇందులోని ఒక 4 పచ్చిమిరపకాయలని సన్నగా పొడుగ్గా చీలికల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మనం వేయించుకోవాలండి ఒక 2 నిమిషాలు. ఇప్పుడు ఇది వేగింది కదండి. వేగిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుదామండి. ఇప్పుడు ఇందులోని దంచిన అల్లం కూడా వేసుకుందామండి. వెల్లుల్లి లేదు అందుకని నేను వేయలేదండి. ఇప్పుడు వెల్లుల్లి ఉంటే వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేకపోవచ్చండి. అల్లం అయితే దంచి వేసుకోవాలి. అల్లం వేసుకున్న తర్వాత బాగా వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఇందులోని మనం ఇప్పుడు బరబాటి వేసుకోవాలి. చూసారు కదా, బరబాటి అయితే వేసుకోవాలండి. వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి.
లిడ్ అనేది అప్పుడే మూత అనేది అప్పుడే పెట్టకూడదనమాట. ఒక 2 నిమిషాలైనా సరే మూత పెట్టకుండా వేయించుకోవాలి. అప్పుడే మనకి పచ్చివాసన అనేది పోతుందండి. ఆకుకూరలు కానీ ఇలాగ గ్రీన్ కలర్ మనకి చిక్కుడుకాయలు అవి ఏమైనా ఉన్నా కూడా వాటిని మనం పచ్చివాసన పోయేంత వరకు ముందు వేయించుకోవాలి. తర్వాత మనం మూత అనేది పెట్టుకోవాలన్నమాట. లేదనంటే మనకి ఆ పసర అనేది స్మెల్ అలా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టుకున్నాం కదా, మళ్ళీ ఒక నిమిషం తర్వాత మూత తీసుకొని మళ్ళీ కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోని సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఒకసారి కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత అయితే పెట్టుకోవాలి. మళ్ళీ ఒక నిమిషం తర్వాత మూత తీసుకొని మళ్ళీ బాగా కలపాలండి. చూసారు కదా, మనకి మ్యాక్సిమము beans అనేవి మగ్గిపోయినాయండి, ఉడికినాయి అన్నమాట. మరీ బాగా ఫ్రై చేసుకోని అవసరం లేదండి. ఇలా మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. లేదంటే మనకి కళాయి అడుగు భాగం అనేది మాడు అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోని ఒక హాఫ్ స్పూను ధనియాలు జీలకర్ర పొడి అనేది వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఒక నిమిషం పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే మన బరబాటి ఫ్రై అనేది రెడీ అయిపోయినట్టే. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.